Welcome to Story Board with me Chakravarthi. రాష్ట్ర ప్రభుత్వాలకు మద్యంపై వచ్చే ఆదాయం నిత్యావసరంగా మారిపోయింది. జనాన్ని తాగించందే ప్రభుత్వాలకు డబ్బు పుట్టే పరిస్థితి కనిపించడం లేదు. న్యూ ఇయర్ సందర్భంగా నమోదైన మద్యం అమ్మకాల గణాంకాలు ఇదే విషయం చాటి చెబుతున్నాయి. న్యూ ఇయర్ జోష్లో లిక్కర్ సేల్స్ దుమ్ము రేపాయి. కొత్త రికార్డులు నమోదయ్యాయి. తెలంగాణలో మూడు రోజుల్లో ఏడు వందల కోట్ల రూపాయల అమ్మకాలు జరిగాయి. డిసెంబర్ ముప్పై ఒకటిన మద్యం అమ్మకాల్లో ఏపీ తెలంగాణను దాటేసింది.
మద్యపానం హానికరమని ఎంత ప్రచారం చేసినా లిక్కర్ సేల్స్ పెరగడమే కానీ తగ్గుతున్న దాఖలాల్లేవు. మొన్నటికి మొన్న న్యూ ఇయర్ వేడుకల్లో కూడా మద్యం ఏరులై పారింది. రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా మద్యం ప్రధాన ఆదాయ వనరుగా మారిపోయింది. ఎవరిన్ని కబుర్లు చెప్పినా మందులేందే ఆదాయం రాదని ఫిక్స్ అయిపోతున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దక్షిణాదిన ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. అదేమంటే సంక్షేమానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని నేతలు లాజిక్లు తీస్తున్నారు. అంటే మద్యం అమ్మనిదే ఖజానాకు సొమ్ములు రాలవని పరోక్షంగా చెబుతున్నట్టే. ఎప్పటికప్పుడు మద్యం నుంచి వచ్చే ఆదాయానికి ప్రత్యామ్నాయాలు చూసుకోవాలని ఆలోచిస్తున్నామని చెబుతారు. కానీ ఏటా పెరుగుతున్న లిక్కర్ సేల్స్ అదంతా ఒట్టిదేనన్న చేదు నిజాన్ని కళ్లకడుతున్నాయి. జనానికి పూటుగా తాగించి మళ్లీ ఆ డబ్బులతోనే సంక్షేమం అమలు చేయడం ఎలాంటి పాలనో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అనే సామెత గుర్తొస్తోంది. ఎవరేమనుకున్నా మద్యం ఆదాయాన్ని వదులుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా లేవని తేలిపోతోంది. మద్యం ఆదాయంలో తేడా వస్తే పాలనారథం ముందుకు సాగని పరిస్థితి. తప్పనిసరి పరిస్థితుల్లో ఆబ్కారీ శాఖకు ఏటా టార్గెట్లు కూడా పెంచాల్సి వస్తోందని చెబుతున్నారు. ఇక తాగుతున్నారు కాబట్టి అమ్ముతున్నాం అనే వాదనలు, అమ్ముతున్నారు కాబట్టి తాగుతున్నాం అనే ప్రతివాదనలు ఏళ్ల తరబడి విని విని అందరికీ బోర్ కొట్టేసింది. ఏతావాత అర్థమయ్యే పరమార్థమేంటంటే మద్యం మందుబాబులకు అత్యవసరమైతే రాష్ట్రాలకు మద్యం ఆదాయం లేందే రోజు గడిచే పరిస్థితి లేదు. ఇంకా ముసుగులో గుద్దులాటెందుకు, అదేదో నేరుగా చెప్పేయచ్చు కదా అంటే అలా చెప్పలేమంటున్నారు నేతలు. పైగా ప్రతీదీ చెప్పాల్సిన పనిలేదు, కొన్ని చెప్పకుండానే అర్థం చేసుకోవాలని సెలవిస్తున్నారు. దశాబ్దాలుగా ప్రయత్నిస్తున్నా మద్యం ఆదాయం లేందే పూట గడవడం లేదంటే ఇంకా కొత్తగా చెప్పేదేంటి అనే ప్రశ్నలు కూడా దూసుకొస్తున్నాయి. న్యూ ఇయర్ అంటే డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు మూడు రోజుల్లో తెలంగాణలో ఏడు వందల కోట్ల విలువైన లిక్కర్ తాగేశారు. డిసెంబర్ ముప్పై ఒకటి ఒక్కరోజే నూట అరవై కోట్ల మందు తాగారు. న్యూ ఇయర్ వేడుకలంటే తాగి తూగాల్సిందే అనే పరిస్థితికి వచ్చేశారు. హైదరాబాద్, విశాఖ, బెంగళూరు అన్ని చోట్ల ఇదే పరిస్థితి. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాలు మద్యం అమ్ముకుని ఆ ఆదాయం మీద బతికేస్తున్నాయి. లిక్కర్ అమ్మకపోతే ఏ రాష్ట్ర ప్రభుత్వమూ మనుగడ సాగించే పరిస్థితి లేదు. జనాన్ని తాగించి ఆ డబ్బుతో సంక్షేమం చేయాల్సిన పరిస్థితి. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఈ పరిస్థితి ఎక్కువగా ఉంది. గణాంకాలే దీన్ని చెబుతున్నాయి. జనాన్ని తాగించి సర్కారు నడపాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కర్ణాటకలో డిసెంబర్ ముప్పై ఒకటిన లిక్కర్ అమ్మకాల విలువ నూట తొంభై మూడు కోట్లు. ఒక్క బెంగళూరు అర్బన్ జిల్లాలో రెండు కోట్ల విలువైన లిక్కర్ అమ్మకాలు జరిగాయి.
తమిళనాడులోనూ లిక్కర్ డిమాండ్ తక్కువేం కాదు. మొత్తం దక్షిణాది రాష్ట్రాల అభివృద్ధిలోనే కాదు, లిక్కర్ సేల్స్లోనూ గట్టిగా పోటీ పడుతున్నాయి. ప్రగతిశీల రాష్ట్రాలుగా పేరున్న దక్షిణాది రాష్ట్రాల్లో అంతకంతకు పెరుగుతున్న మద్యం అమ్మకాలు ప్రభుత్వాలకు భారీ ఆదాయం తెచ్చిపెడుతున్నాయి. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా మద్యం అమ్మకాల్లో తెలంగాణ దుమ్మురేపింది. డిసెంబర్ నెలలో రాష్ట్రంలో లిక్కర్ విక్రయాలు జోరుగా జరిగాయి. మూడు రోజుల్లో లిక్కర్ అమ్మకాలు ఆకాశాన్నంటాయి. డిసెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తేదీల్లో ఏకంగా ఏడు వందల కోట్ల మేర లిక్కర్, బీర్లు అమ్ముడుపోయాయి. ముందే ఈవెంట్లు ఫిక్స్ చేసుకున్న వారితో క్లబ్బులు, పబ్బుల్లోనూ లిక్కర్ను భారీగా డంప్ చేశారు. నూతన సంవత్సరం ఎక్సైజ్ శాఖకు కలిసొచ్చింది. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు మద్యం దుకాణాలు తెరిచేందుకు అనుమతివ్వడం, రాత్రి ఒంటి గంట వరకు ఈవెంట్ల నిర్వహణకు ప్రత్యేక అనుమతి ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో మద్యం విక్రయాల ద్వారా ఆదాయం మరింత పెరిగింది. ఈ మూడు రోజుల్లో ఐదు పాయింట్ ఏడు ఏడు లక్షల లిక్కర్ కేసులు, ఆరు పాయింట్ ఒకటి మూడు లక్షల బీర్ కేసులు అమ్ముడయ్యాయి. ఇందులో ఒక్క ముప్పైవ తేదీనే మూడు వందల పదమూడు కోట్ల మద్యం విక్రయాలు జరిగాయి. ముప్పై ఒకటో తేదీ ఒక్కరోజే పంతొమ్మిది ప్రభుత్వ డిపోల నుంచి లక్షా ముప్పై వేల కేసుల లిక్కర్, లక్షా ముప్పై ఐదు వేల కేసుల బీరు విక్రయాలు జరిగాయి. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన నూట ఎనభై కోట్ల విలువైన ఒకటి పాయింట్ ఆరు నాలుగు లక్షల లిక్కర్ కేసులు, ఒకటి పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల బీర్ కేసులు, డిసెంబర్ ముప్పైన మూడు వందల పదమూడు కోట్ల విలువైన రెండు పాయింట్ తొమ్మిది ఆరు లక్షల లిక్కర్ కేసులు, రెండు పాయింట్ తొమ్మిది ఒకటి లక్షల బీర్ కేసులు, డిసెంబర్ ముప్పై ఒకటిన ఒకటి పాయింట్ ఒకటి ఏడు లక్షల లిక్కర్ కేసులు, ఒకటి పాయింట్ రెండు ఎనిమిది లక్షల బీర్ కేసులు విక్రయించారు. ఇక ఏపీ లెక్కలు చూస్తే గ్రేటర్ విశాఖతో పాటు సబర్బన్ ఏరియాలో నూట ముప్పై ఎనిమిది వైన్ షాపులు, నూట పద్దెనిమిది బార్లు ఉన్నాయి. వీటిలో సాధారణ రోజుల్లో జరిగే మద్యం విక్రయాలు నాలుగు నుంచి ఐదు కోట్ల మధ్య ఉంటుంది. ముప్పైన సుమారు ఎనిమిది కోట్లుండగా థర్టీ ఫస్ట్న ఒక్కరోజే వైన్ షాపులు, బార్లు, స్టార్ హోటళ్లు కలిపి మద్యం విక్రయాలు పది కోట్లు దాటేశాయి. తొమ్మిది వేల ఎనభై ఎనిమిది కేసుల లిక్కర్, ఆరు వేల ఎనిమిది వందల నలభై ఒక్క కేసుల బీర్ అమ్మకాలు జరిగాయి. ప్రభుత్వాలకు ఒకప్పుడు భూమి శిస్తు ఆదాయంగా ఉండేది. తర్వాతి రోజుల్లో ఇటువంటి ఆదాయానికి దూరమయ్యాయి. ఇటీవల ప్రభుత్వాలు మద్యం ఆదాయం మీద ఆధారపడుతున్నాయి. ఎక్సైజ్ సుంకం ద్వారా రాష్ట్రాల ఆదాయం పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటిలో నూట తొంభై నాలుగు కోట్లుండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి రెండు లక్షల యాభై ఒక్క వేల మూడు వందల పద్నాలుగు కోట్లయింది. ఈ లెక్కలు చూస్తే మద్యం అమ్మకాలు ఎంత వేగంగా పెరిగాయో తెలుస్తుంది. ప్రస్తుతం దేశంలో ఆల్కహాల్ మార్కెట్ విలువ మూడు లక్షల తొంభై ఐదు వేల నాలుగు వందల ఇరవై రెండు కోట్లు. ఏటా తొమ్మిది శాతం పెరుగుతుందని అంచనా. ఈ మార్కెట్ పెరిగితే ప్రభుత్వ ఆదాయం పెరుగుతుంది. ప్రపంచంలోనే అత్యధికంగా విస్కీ వినియోగం మన దేశంలోనే అవుతుంది. విదేశీ మద్యం మార్కెట్ వాటా అరవై రెండు పాయింట్ మూడు శాతం. జీవన ప్రమాణాలు పెరగడంతో దానికి తగ్గట్టుగా దేశంలో మందుబాబుల మద్యపాన అలవాట్లు మారుతున్నాయి. ఇతర మార్కెట్ల బ్రాండ్ల ఉపయోగం కూడా పెరిగింది. పట్టణాల్లో, నగరాల్లో మద్యం వినియోగం బాగా పెరుగుతోంది. ఇక ప్రత్యేక సందర్భాల్లో అయితే చెప్పాల్సిన పనే లేదు. సాధారణ రోజులతో పోలిస్తే వీకెండ్లో సేల్స్ ఓ రేంజ్లో ఉంటాయి. ఇక సెలవులైతే తేలిగ్గా రెట్టింపు అమ్మకాలు జరుగుతాయి. చాలాసార్లు నో స్టాక్ బోర్డులు కనిపించేంతగా డిమాండ్ ఉంటుంది.
తెలుగు రాష్ట్రాల్లో లిక్కర్ సేల్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఎప్పటికప్పుడు మద్యం షాపుల టెండర్లకు పెరుగుతున్న డిమాండే అధిక ఆదాయానికి ప్రత్యక్ష నిదర్శనం. ఒక్కసారి టెండర్లో మద్యం షాప్ వస్తే చాలు, కోట్ల రూపాయలు కూడబెట్టుకోవచ్చనే లెక్కలో చాలా మంది ఉన్నారు. అంతెందుకు, మద్యం తాగని వాళ్లు కూడా డబ్బు కోసం టెండర్లు వేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రభుత్వాలే మద్యం ఆదాయం మీద ఆధారపడి పాలన చేస్తున్నప్పుడు జనం గురించి చెప్పేదేముంది అనేది మరో వాదన. జనాన్ని తాగించి తూగించి అలా వచ్చిన డబ్బుతోనే పరిపాలన చేయడం ప్రభుత్వాలు చేస్తున్న పని. ఇక్కడ ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా ఏమీ లేదు. అందరికీ మందే ఆదాయ లోటు పూడ్చుకునే మందు. ఏ నెల ఆదాయం తగ్గుతున్నట్టు కనిపించినా వెంటనే ఆబ్కారీ టార్గెట్ పెరిగిపోతోంది. అందుకు తగ్గట్టుగా వైన్ షాపుల టైం విషయంలో చూసి చూడకుండా పోవడం, డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు తగ్గించడం లాంటి పరోక్ష విధానాలు ఉండనే ఉంటాయి. ఇవేవీ అధికారికంగా చెప్పి చేసే పనులు కావు. ప్రభుత్వానికి వచ్చే ఆదాయం వెసులుబాటును బట్టి మద్యంపై వచ్చే ఆదాయం ఎంత రావాలి అనేది ఆధారపడి ఉంటుంది.
తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడైనా లిక్కర్ కిక్ ఒక రేంజ్లోనే ఉంటుంది. ఎప్పటికప్పుడు కొత్త రికార్డులు బద్దలవుతూనే ఉంటాయి. ఈసారి న్యూ ఇయర్కు కూడా షరామామూలుగా పాత రికార్డులు బ్రేక్ అయ్యాయి.
పండుగ ఏదైనా తెలంగాణలో బీర్లు పొంగాల్సిందే. ఇక న్యూ ఇయర్ అయితే అమ్మకాలు ఏ రేంజ్లో ఉంటాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా మద్యం అమ్మకాల్లో తెలంగాణ దుమ్మురేపింది. అయితే ముప్పై రోజు శనివారం కావడంతో ఈసారి న్యూ ఇయర్ వేడుకలు ముందుగానే ప్రారంభమయ్యాయి. ఇరవై తొమ్మిది రాత్రి నుంచే వైన్స్ వద్ద జాతర మొదలైపోయింది. ఇక డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఆదివారం కావడంతో మందుబాబులు బరిలో దిగి సత్తా చాటారు. బీర్లతో పాటు హార్డ్ కూడా భారీగానే అమ్ముడైపోయింది. ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి మూడు రోజుల్లోనే ఏకంగా ఏడు వందల కోట్ల మేర మద్యం, బీరు విక్రయాలు జరిగినట్టు ఆబ్కారీ శాఖ అధికారులు చెబుతున్నారు. వీకెండ్ కావడం, అందులోనూ డిసెంబర్ థర్టీ ఫస్ట్ తేదీన అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు మద్యం షాపులను తెరిచేందుకు అనుమతి ఇవ్వడంతో పెద్ద ఎత్తున అమ్మకాలు జరిగినట్టు చెబుతున్నారు. మూడు రోజుల్లో నాలుగు పాయింట్ ఏడు ఆరు లక్షల కేసుల మద్యం, ఆరు పాయింట్ మూడు ఒక్క లక్షల కేసుల బీర్లు విక్రయించారు. ముందుగానే ఈవెంట్లు ప్లాన్ చేసుకోవడంతో లిక్కర్ గోదాంల నుంచి ముందుగానే మద్యం తరలించారు. దీంతో ముప్పైవ తేదీనే మూడు వందల పదమూడు కోట్ల మద్యం విక్రయాలు జరిగాయి. ఒక్కరోజులో మద్యం విక్రయాలు జరిగిన తీరు ఇప్పుడు అందర్నీ ముక్కున వేలేసుకునేలా చేస్తోంది. కొత్త ఏడాదికి ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. తెలుగు రాష్ట్రాల్లో మందుబాబులు ఫుల్ మత్తులో మునిగి తేలారు. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో భారీగా మద్యం అమ్మకాలు జరిగాయి. రెండు ప్రభుత్వాలకు ఒక్క రోజులోనే కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. ఏపీలో న్యూ ఇయర్ వేళ భారీగా పెరిగిన మద్యం అమ్మకాలు జరిగాయి. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన డెబ్బై రెండు పాయింట్ మూడు కోట్లు, డిసెంబర్ ముప్పైన ఎనభై ఆరు కోట్ల అమ్మకాలు జరిగాయి. సాధారణ రోజుల్లో డెబ్బై రెండు కోట్ల లిక్కర్ అమ్మకాలు జరుగుతూ ఉండగా డిసెంబర్ ముప్పై ఒకటి సందర్భంగా లిక్కర్ సేల్ ఒక రేంజ్లో పెరిగింది. న్యూ ఇయర్ వేడుకల వేళ తెలుగు రాష్ట్రాల్లో మద్యం ఏరులై పారింది. రికార్డు స్థాయిలో అమ్మకాలతో ప్రభుత్వాలకు భారీగానే ఆదాయం సమకూరింది. అయితే ఎప్పుడూ మద్యం అమ్మకాల్లో తెలంగాణ రికార్డు సృష్టిస్తూ ఉంటే ఈసారి మాత్రం ఏపీ సత్తా చూపించింది. తెలంగాణ కంటే తాము కూడా ఎక్కువ మందు తాగుతామని ఏపీ మందుబాబులు నిరూపించారు. డిసెంబర్ ముప్పై ఒకటి ఒక్కరోజే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై ఆరు పాయింట్ ఆరు సున్నా కోట్ల మద్యం విక్రయాలు జరిగినట్టు ఆబ్కారీ శాఖ అధికారులు వెల్లడించారు.
ఒకటి పాయింట్ ఐదు ఒక్క లక్షల కేసుల మద్యం, అరవై ఏడు వేల కేసుల బీర్లు విక్రయించినట్టుగా వివరించారు. తెలంగాణలో డిసెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తేదీల్లో ఏకంగా ఏడు వందల కోట్ల విలువైన లిక్కర్ అమ్ముడైంది. మూడు రోజుల్లో నాలుగు పాయింట్ ఏడు ఆరు లక్షల లిక్కర్ కేసులు, ఆరు పాయింట్ మూడు ఒక్క లక్షల కేసుల బీర్లు అమ్ముడయ్యాయి. అయితే డిసెంబర్ థర్టీ ఫస్ట్ కంటే ముందు రోజైన ముప్పైవ తేదీనే మూడు వందల పదమూడు కోట్ల లిక్కర్ సేల్ అయిపోయింది. అంటే పార్టీ కంటే ఒక్కరోజు ముందుగానే సరంజామా సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెల ముప్పై ఒక్క రోజుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగాయి. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నెల రికార్డును రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెల తిరగరాసింది. అమ్మకాలు ఏకంగా ఇరవై ఆరు శాతం పెరిగాయి. ఇందులో విస్కీ, బ్రాందీ, చీప్ లిక్కర్ వంటివి ముప్పై మూడు శాతం అమ్మకాలు పెరగ్గా బీర్లు మాత్రం పదహారు శాతం పెరిగాయి. ఇదంతా కేవలం గత డిసెంబర్, ఈ డిసెంబర్ నెల మధ్య పోలిక మాత్రమే. దేశంలో డెబ్బై ఐదు శాతం మద్యం వినియోగం కేవలం పన్నెండు రాష్ట్రాల్లోనే ఉంది. అందులోనూ ఐదు దక్షిణాది రాష్ట్రాలే. మద్యం అమ్మకాల పన్ను కేంద్రం పరిధిలోకి రాదు. రాష్ట్రాలు ఈ పన్నును జీఎస్టీ పరిధిలోకి రాకుండా మూకుమ్మడిగా అడ్డుకున్నాయి. అంటే మద్యం ఆదాయం లేకపోతే చాలా కష్టమని రాష్ట్రాలన్నీ ఏకగ్రీవంగా ఒప్పుకున్నట్టే. నివేదికల ప్రకారం మద్యం ఆదాయంలోనూ దేశంలో దక్షిణాది రాష్ట్రాలు ముందున్నాయి. ఐదు దక్షిణాది రాష్ట్రాలు మద్యంపై ఎక్సైజ్ సుంకం ద్వారా పది నుంచి పదిహేను శాతం ఆదాయాన్ని ఆర్జిస్తున్నాయి. దేశీయ వినియోగంలో దాదాపు నలభై ఐదు శాతం ఈ ఐదు రాష్ట్రాల్లో ఉందని క్రిసిల్ నివేదిక తెలిపింది. ఎక్కడ జీడీపీ ఎక్కువ ఉంటుందో అక్కడ మద్యం వినియోగం పెరుగుతోంది. తద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తోంది. మెట్రో నగరాలున్న రాష్ట్రాల్లో విదేశీ మద్యం వినియోగం బాగా పెరిగింది. దానికి సమాంతరంగా ప్రభుత్వ ఆదాయము పెరిగింది. ఈ బాటలో నడవడానికి వెనుకబడ్డ రాష్ట్రాలు ఉత్సాహం చూపుతున్నాయి. మద్యం ఆదాయం కోసం అవసరమైన అభివృద్ధి విధానాల అమలుకు కూడా వెనుకాడడం లేదు. మద్యం మీద ఆదాయ శాతం పరంగా తమిళనాడు, కేరళ చెరో పదిహేను శాతంతో అగ్రస్థానంలో ఉన్నాయి. కేరళకు మద్యంపై పన్ను ఒక్కటే అతిపెద్ద ఆదాయ వనరు. కర్ణాటక, ఏపీ రాష్ట్రాలకు చెరో పదకొండు శాతం, తెలంగాణకు పది శాతం చొప్పున రెవెన్యూ వాటా ఉందని నివేదిక పేర్కొంది. పన్నుల ఆదాయంలో పన్నెండు శాతంతో మద్యం ఆదాయంలో ఢిల్లీ మూడో స్థానంలో ఉంది. ఇక్కడ తమిళనాడుకు మరొక ప్రత్యేకత ఉంది. దేశంలో అత్యధిక మద్యం వినియోగం ఇక్కడే అవుతోంది. ఇది జాతీయ అమ్మకాల్లో పదమూడు శాతం. కర్ణాటక పన్నెండు శాతం అమ్మకాలతో తర్వాతి స్థానంలో ఉంది. జాతీయ వినియోగంలో ఆంధ్రప్రదేశ్కు ఏడు శాతం, తెలంగాణకు ఆరు శాతం, కేరళ ఐదు శాతం వాటా ఉంది. అయితే మద్యం సగటు వినియోగం కేరళలో ఎక్కువ. మిగతా అన్ని రాష్ట్రాల్లోనూ జనాభా ఎక్కువగా ఉండగా కేరళలో కేవలం మూడు పాయింట్ మూడు కోట్ల మంది మాత్రమే నివసిస్తున్నారు. జనాభా తక్కువగా ఉన్నా సగటు వినియోగం ఎక్కువగా ఉండడం, అత్యధిక పన్ను రేటు వలన కేరళలో ప్రభుత్వ ఆదాయం ఎక్కువే.
కమ్యూనిస్ట్ పాలన ఉన్నప్పుడు లేనప్పుడు కూడా మద్యం విషయంలో పరిస్థితిలో మార్పు లేదు. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ఇటీవల నిర్వహించిన ఒక సర్వే ప్రకారం మద్యపానంలో ఇతర రాష్ట్రాలన్నింటిలో కేరళ అగ్రగామి. రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో పద్దెనిమిది పాయింట్ ఏడు శాతం మంది పురుషులు, నగరాల్లో ఇరవై ఒక్క శాతం మంది పురుషులు మద్యం సేవిస్తున్నారని సర్వేలో వెల్లడైంది. పురుషుల్లో పదిహేనేళ్లు పైబడిన మద్యం సేవించే వారి జాతీయ సగటు పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతం ఉంటే కేరళలో ఇది పంతొమ్మిది పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. రాష్ట్రంలోని ఇతర పదమూడు జిల్లాలతో పోలిస్తే అలప్పుజ జిల్లాలో మద్యం వినియోగం కాస్త ఎక్కువగా ఉంది. మద్యం అమ్మకాల ద్వారా అత్యధిక ఆదాయాన్ని ఆర్జిస్తున్న రాష్ట్రాల్లో ఒకటిగా ఉన్న తమిళనాడుతో తెలంగాణ తలపడుతోంది. గత ఆర్థిక సంవత్సరంలో తమిళనాడు ప్రభుత్వానికి ముప్పై ఎనిమిది వేల కోట్లు, తెలంగాణకు నలభై వేల కోట్ల ఆదాయం సమకూరింది. గత రెండేళ్లలో మద్యం అమ్మకాల ద్వారా తెలంగాణకు యాభై నాలుగు వేల కోట్ల ఆదాయం వచ్చిందని, కేవలం ఒకే ఆర్థిక సంవత్సరంలో నలభై వేల కోట్లు రాబట్టాలని తెలంగాణ సర్కార్ కంకణం కట్టుకుంది. అటు ఆంధ్రప్రదేశ్ కూడా ఎప్పటికప్పుడు మద్యం ఆదాయంలో తెలంగాణతో పోటీ పడ్డానికి ప్రయత్నిస్తోంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే రాష్ట్రాల బడ్జెట్ మద్యం ఆదాయాన్ని ఆధారంగా చేసుకుని రూపొందించాల్సిన రోజులు కూడా ఎంతో దూరంలో లేవనే వాదన ఉంది. గతంలో ఆబ్కారీ ఆదాయం చెప్పడానికి కూడా ప్రభుత్వాలు సిగ్గుపడేవి. కానీ ఇప్పుడు ఎవరికి వారే గర్వంగా సొంత డబ్బా కొట్టుకుంటున్నారు. పైగా మద్యంపై వచ్చే ఆదాయం పెంచడం కూడా సర్కారీ ఘనతగానే చెప్పుకుంటున్నారు. గత ప్రభుత్వాల చేతగానితనం వల్లే తక్కువ ఆదాయం వచ్చిందని కూడా అంటున్నారు. అంటే మద్యపానం హానికరం అనే నినాదాలకు అసలు విలువుందా అనే ప్రశ్నలొస్తున్నాయి. ఇటీవల మద్యపానం అభివృద్ధికి అసలైన సంకేతం అనే కొత్త ట్రెండ్ కూడా బాగా పెరిగింది. నవీన నాగరికతకు చిహ్నంగా మద్యపానం ప్రచారం కావడం కూడా పెరిగింది. దీంతో తాగని వాళ్లదే తప్పు అనే పోకడ కూడా పెరుగుతోంది. దీనికి తగ్గట్టుగానే అభివృద్ధి చెందిన రాష్ట్రాల్లోనే మద్యం ఆదాయంలోనూ అభివృద్ధి కనిపిస్తోంది.
వేడుక ఏదైనా కాదేది మద్యపానానికి అనర్హమని తేలిపోయింది. న్యూ ఇయర్ వేడుకల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మద్యం ఏరులై పారింది. ప్రత్యేకంగా డిసెంబర్ ముప్పై ఒకటి రోజున మద్యం అమ్మకాలు భారీగా జరిగాయి.
రాష్ట్రాలకొచ్చే ఏ ఆదాయమైనా పడిపోవచ్చేమో కానీ మద్యంపై వచ్చే ఆదాయం మాత్రం ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది. ఇలాంటి గడ్డు పరిస్థితులు ఎదురైనా సరే మద్యంపై ఆదాయానికి ఢోకా లేదు అనే భరోసాతో రాష్ట్రాల్లో ప్రభుత్వాలు పాలన సాగిస్తున్నాయంటే నమ్మాల్సిందే. పొరపాటున మద్య నిషేధం పెడితే మందుబాబులు ఎంత ఇబ్బంది పడతారో తెలియదు కానీ సర్కారుకు మాత్రం ఊపిరాడని పరిస్థితి ఏర్పడుతోంది. మద్యం అమ్మకాలు ఈ రేంజ్లో పెరుగుతుంటేనే అప్పుడప్పుడు నిధులకు కటకట తప్పడం లేదు. అలాంటిది అసలు ఆదాయమే లేకపోతే అనే విషయం ఊహించడానికి కూడా ప్రభుత్వాలకు ఇష్టం ఉండదు. అదేమంటే మద్యంపై ఆదాయం మాకోసమా, జనానికే ఖర్చు చేస్తున్నాం కదా అనే రొటీన్ డైలాగ్ రెడీగా ఉంటుంది. మద్యపానం మంచిది కాదని ఓవైపు ప్రచారం చేస్తూ మరోవైపు అదే మద్యంపై వచ్చే ఆదాయంతో ప్రభుత్వం నడపడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న.
రాష్ట్రాల ఆదాయంలో దాదాపు అరవై శాతం మద్యం డబ్బే అంటే ఇక బడ్జెట్ను లిక్కర్ బడ్జెట్ అనడానికి ఆలోచించాల్సిన పనేముంది అనేది మరో ప్రశ్న. ఏదో మొహమాటానికి ఇతర ఆదాయాల గురించి ప్రస్తావిస్తున్నారు, కానీ నిజానికి ఆదాయమంతా లిక్కర్ ద్వారానే అనేది చేదు నిజం. ఈ పరిస్థితులు మారాలి అనుకోవడం ప్రస్తుతానికి అత్యాసే. కనీసం వచ్చే ఏడాదికైనా మద్యం అమ్మకాలు తగ్గకపోయినా పెరగకుండా ఉంటే అదే పదివేలు బాబు అని సరిపెట్టుకోవాల్సిన పరిస్థితే. తాగేవాళ్లు తాగుతారు, ప్రభుత్వాలు ఎవ్వర్నీ బలవంతం చేయడం లేదు కదా అనే వాదన కూడా ఉంది. ఇది కూడా నిజమే. కానీ పనిగట్టుకుని చెడ్డ అలవాటును ప్రోత్సహించేలా సర్కారీ విధానాలు ఉండొచ్చా అనేది నైతికమైన ప్రశ్న. ఇక్కడ నైతికత అంటే వాస్తవికత ముఖ్యమనేది కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం అంటున్నాయి ప్రభుత్వాలు. ముందు పాలన సజావుగా సాగాలంటే డబ్బు కావాలి. దానికోసం అందుబాటులో ఉన్న మార్గాలు అన్వేషించాలి. అలా వస్తోందే మద్యంపై ఆదాయం. ఇదేదో జనాన్ని ఇబ్బంది పెడుతున్న విషయమని ఎందుకనుకోవాలి అనేది మరో ప్రశ్న. మద్యం ఆదాయం ఓకే, కానీ మరీ దానిమీదే అతిగా ఆధారపడ్డం కరెక్టేనా అనేది ఆర్థికవేత్తలు అడుగుతున్న ప్రశ్న. ఒకే రకమైన ఆదాయం మీదే ఎక్కువగా ఆధారపడ్డం ఏ ఆర్థిక వ్యవస్థకైనా మంచిది కాదు. రాష్ట్రాలు కూడా ఈ విషయంలో జాగ్రత్త పడాలని చెబుతున్నారు. కానీ రేపటి గురించి ఆలోచించే రాష్ట్రాలెన్ని అనేది మరో చిక్కు ప్రశ్న. ఏ రాష్ట్రం చూసినా ఈ రోజు గడిస్తే అంతే చాలు అనుకునేలా ఆర్థిక వ్యవస్థను నడిపిస్తున్నాయి. మరికొన్ని రాష్ట్రాలైతే ఓడీకి వెళ్లకపోతే అదే పదివేలు అనుకుంటున్నాయి. మద్యంపై వచ్చే ఆదాయంతో ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాయి. మాతా శిశు సంక్షేమం, రైతులకు పెట్టుబడి సాయం, వైద్య విద్యారంగాల్లో మౌలిక వసతులు, చాలా కీలకమైన అవసరాలకు మద్యంపై వచ్చే ఆదాయమే ప్రధాన మార్గం. ఆ ఆదాయమే కోసుకుపోతే చాలా పనులు నిలిచిపోతాయి. అప్పుడు జనమంతా ఇబ్బందులు పడక తప్పదంటున్నాయి ప్రభుత్వాలు. మద్యం అమ్మకం మంచిదా కాదా అనే చర్చకు కాలం చెల్లిపోయింది. మద్యంపై వచ్చే ఆదాయాన్ని దేనికి ఖర్చు పెడుతున్నారో చూడాలంటున్నారు పాలకులు. లిక్కర్ సేల్స్ పెరగడం ఎలా ఉపయోగపడుతుందో అర్థం చేసుకోవాలంటున్నారు. అలాగని మద్య నిషేధానికి ప్రభుత్వాలు అసలు ప్రయత్నం చేయడం లేదు అనడం కూడా తప్పవుతుంది. కానీ దాని కారణంగా చేదు అనుభవాలే ఎదురయ్యాయి. దీంతో నిషేధం కంటే నియంత్రణలో అమ్మకాలే బెటరని అనుభవపూర్వకంగా తెలిసొచ్చింది. జాతీయోద్యమ స్ఫూర్తితో కూడా దేశంలో మద్య నిషేధాన్ని అమలు చేయడం కష్టమైందని చరిత్ర చెబుతోంది. జాతీయ స్థాయిలో మద్యపాన నిషేధం అమలు చేసేందుకు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ప్రధాని మొరార్జీ దేశాయ్ నాయకత్వంలోని జనతా ప్రభుత్వం ఒక ప్రయత్నం చేసింది. జాతీయ మద్యపాన నిషేధ విధానం ప్రకటించింది. ఆ సమయంలో జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో మాత్రమే నిషేధం అమలైంది. నిషేధం వల్ల రాష్ట్రాల్లో నష్టపోయే రాబడిని కేంద్రం భరిస్తుందని కూడా మొరార్జీ హామీ ఇచ్చారు. కానీ ఆచరణలో ఈ ప్రయత్నం ఘోరంగా విఫలమైంది. చివరకు దొంగ మద్యం ఆయుర్వేదిక్ మందుల రూపంలో కూడా మార్కెట్లోకొచ్చింది. ఆ తర్వాత లక్షద్వీప్, గుజరాత్, బీహార్, నాగాలాండ్, మిజోరం లాంటి రాష్ట్రాలు సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేశాయి. కేరళ, తమిళనాడు రాష్ట్రాలు పాక్షిక నిషేధ చట్టాలను తీసుకొచ్చాయి. కొన్ని సందర్భాల్లో చట్టాలను సడలించాయి. హర్యానా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు నిషేధ చట్టాన్ని తీసుకొచ్చి అమలు చేయలేక ఉపసంహరించుకున్నాయి. గాంధీ పుట్టిన నేల కాబట్టి గుజరాత్లో నిషేధం తప్పనిసరిగా అమలు చేయాల్సొస్తోంది. అది మొక్కుబడిగానే జరుగుతున్నట్టు అక్కడి మీడియా వార్తలు చూస్తే అర్థమవుతుంది. చట్టం కేవలం కాగితం మీదే చాలా కఠినంగా కనబడుతోంది. తాహతు ఉన్న వాళ్లకి మద్యం డోర్ డెలివరీ జరుగుతూ ఉంటుంది.
మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్ల నుంచి పెద్ద మొత్తంలో మద్యం అక్రమ రవాణా అవుతోందని వార్తలొస్తున్నాయి. అక్రమ మద్యం అందుబాటులో లేని వాళ్లు నాసిరకం మందు తాగుతున్నారు. ఫలితంగా రెండు వేల తొమ్మిదిలో నూట నలభై తొమ్మిది మంది చనిపోయారు. అది కూడా అహ్మదాబాద్ వంటి మహానగరంలో. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల తొమ్మిది మధ్య నమోదైన డెబ్బై వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మద్య నిషేధ కేసుల్లో శిక్ష పడింది కేవలం తొమ్మిది శాతం మందికి. రెండు వేల పదిహేడులో ఒక పిటిషన్ విచారణ సందర్భంగా నిషేధం సత్ఫలితాలు ఇవ్వడం లేదని గుజరాత్ హైకోర్టు న్యాయమూర్తి చాలా స్పష్టంగా వ్యాఖ్యానించారు. మన దేశంలోనే కాదు, అమెరికాలో కూడా మద్య నిషేధం సత్ఫలితాలు ఇవ్వడం లేదు. నిజానికి అమెరికాలో మద్యపాన నిషేధం ఎప్పుడో ఎనిమిది దశాబ్దాల కిందట జరిగింది. దాని గురించి ఈ తరానికి పెద్దగా తెలియదు. అయితే ఈ అంశంపై ఇప్పటికీ పరిశోధనలు సాగుతున్నాయి, పుస్తకాలొస్తున్నాయి. ఇవన్నీ చెప్పినా చెబుతున్న విషయం ఒకటే, అదే అమెరికాలో మద్య నిషేధం ఒక విఫల ప్రయోగమని. ఇలా ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణమని సరిపెట్టుకోవాల్సిందే. మద్యపానాన్ని ప్రోత్సహించాల్సిన పనిలేదు, అలాగని నిషేధించాల్సిన అవసరమూ లేదు. యథాతథ స్థితి కొనసాగిస్తూనే అమ్మకాలపై నియంత్రణ ఒక్కటే మార్గమని ప్రభుత్వాలు ఏకాభిప్రాయానికొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఆదాయం పెంచుకోవడం కోసం అవసరమైనప్పుడల్లా ఆబ్కారీ విధానాన్ని సవరించే విధానం కొనసాగుతోంది. కొన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వాలే మద్యం దుకాణాలు నడుపుతున్నాయి. ఎలాగైనా అధిక ఆదాయం పొందడమే లక్ష్యమంటున్నాయి. అటు మందుబాబులు కూడా ప్రభుత్వాలకు బాగానే సహకరిస్తున్నారు. ఎక్కడా నిరాశపరచకుండా ఎప్పటికప్పుడు మద్యపానంలో కొత్త రికార్డులు బద్దలు కొడుతున్నారు. న్యూ ఇయర్ సందర్భంగా మద్యం అమ్మకాలు కొత్త రికార్డులు సృష్టించడం, ఈ ఏడాది మద్యంపై ఆదాయం ఎంత పెరుగుతుందా అని లెక్కలేసుకునే పనిలో బిజీగా ఉన్నాయి రాష్ట్రాలు.